హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు చింతచిగురు పొడి చూపిస్తున్నాను అనమాట. చింతచిగురు పొడికి అయితే చూడండి, చింతచిగురు అయితే ఇది నేను తీసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకొని నీడలో ఆరబెట్టేసుకున్నాను అనమాట. అంటే పూర్తిగా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇట్లా డ్రై అయిపోతే మనకు పౌడర్ కాబట్టి మంచిగా వస్తుంది. దానికి గాను చూడండి, నేనైతే ఎండుమిరపకాయలు ఇవైతే ఒక 15 నుంచి 20 వరకు ఉంటాయి. అయితే రెండు ముక్కల్లా కట్ చేసుకున్న, వేయించుకున్నప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి నేనైతే రెండు ముక్కల్లా ఫ్రై చేసుకున్నా. కొంచెం కరివేపాకు ఆకులు పెద్ద పెద్దగా ఉండే, అందుకోసం నేను చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా ఫ్రై మంచిగా కావడానికి. ఇక్కడ చూడండి, మినపప్పు 1.5 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ లావు ఉప్పు, కళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది కళ్ళుప్పు, తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం చింతచిగురు పొడి అయితే రెడీ చేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన అనమాట. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో కొంచెం ఎండుమిర్చి అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది మంచిగా ఫ్రై అయితేనే మనకు చింతచిగురు పొడి అనేది టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. మినపప్పు సపరేట్ సపరేట్ కూడా వేయించుకోవచ్చు, మన ఇష్టము. స్టవ్ మంట చిన్నగా పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మినపప్పు కూడా మంచిగా రెడ్గా ఫ్రై అవుతుంది. ఏది మాడిపోకుండా చూసేసుకోవాలన్నమాట. చూడండి, మినపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. దీంతో పాటు కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు అయితే చిటపట అంటూ ఉంటుంది కదా, కొంచెం అన్నీ కలిసి మంచిగా ఫ్రై కావాలి. చూడండి, మినపప్పు కూడా మంచిగా కలర్ మారుతుంది కదా, ఇట్లా మంచిగా కలర్ రావాలన్నమాట. ధనియాలు కానీ జీలకర్ర అన్నీ మంచిగా ఫ్రై కావాలి.
చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి వేసినాం కదా, స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, మన పప్పులు అన్నీ మంచిగా ఫ్రై అయినాయి. కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా మంచిగా వచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఎందుకంటే మరీ మనం ఎక్కువసేపు ఉంచితే కూడా మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఇట్లా మనకు మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇది మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే మనకి చింత చిగురు అయితే చూడండి, అదే బాండిలో జస్ట్ మనము నేనైతే స్టవ్ ముట్టించిన, కానీ మనం ఎక్కువసేపు ఉంచకూడదు. జస్ట్ కొంచెం ఇట్లా మనము అందులో ఉన్న ఆయిల్కు అందులో ఉన్న వేడికి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే తొందరగా మాడిపోతుంది కాబట్టి. మనకు ఆల్రెడీ మనము ఏమంటారు ఎండిపోయింది, అంటే ఎండలో పెట్టలేదు, నీడలో మనకు డ్రై చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ వట్టిగా ఉంటుంది కదా, మనకు మాడిపోకుండా స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి ఒక్క నిమిషం, ఒక్కటే ఒక నిమిషం స్టవ్ చిన్నగా పెట్టేసి కొంచెం మనకు ఆయిల్ కొంచెం పట్టుకునేటట్టు కొంచెం ఏమంటారు స్టవ్ పైన మనం వేడి తగిలేటట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే ఆయిల్ వేయలేదు, అందులో ఉన్న ఆయిల్ తోటే కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. చూడండి, కొంచెం ఇట్లా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా నేను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. కొంచెం డ్రై అయితే సరిపోతుంది అనమాట మనకంటే, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా మనకు ఆల్రెడీ మనము నీడలో ఎండబెట్టేసుకున్నాం కాబట్టి చాలా వట్టిగా ఉంది. కొంచెం మనకేంటంటే కొంచెం ఆయిల్ తగిలితే టేస్ట్ మంచిగా వస్తుంది, కొంచెం ఫ్రై చేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇట్లా పచ్చి పచ్చి వాసన అనేది లేకుండా కొంచెం ఫ్రై అయితే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఈ చింత చిగురు కూడా వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇట్లా బరకగా మిక్సీ పట్టేసినాం కదా. ఇప్పుడు ఈ చింత చిగురు అనేది మనం చేయితో కొంచెం ఇట్లా మెదుపుకుంటే పౌడర్ లాగా అవుతుంది. ఈ చింత చిగురు మనం డైరెక్ట్ మిక్సీ జార్లో కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. కొంచెం అట్లా కలవడం కంటే ఇట్లా కలిపి మిక్సీ పడితే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట టేస్ట్. నెక్స్ట్ అయితే కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాము. ఎక్కువగా కాదు, ఒక 4 నుంచి 5 మాత్రమే వేసిన నేను.
ఏది కూడా మనకు చింత చిగురును డామినేట్ చేయొద్దు అనమాట. అట్లా డామినేట్ చేస్తే మనకు కారం పొడి లాగా ఉంటుంది, చింత చిగురు టేస్ట్ అనేది మనకు తెలియదు. కాబట్టి చింత చిగురు మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, చింత చిగురుతో కలిపి మొత్తం అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను కదా. ఇది మళ్ళీ అయితే మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ కూడా మనం మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పట్టేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే చింత చిగురు పొడి అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి, మనం లాస్ట్ ఫైనల్గా మిక్సీకి పట్టేసుకుంటప్పుడు కొంచెం ఉప్పు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ తక్కువగా ఉంటే కావాలి అనుకుంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టేస్తాం కాబట్టి మళ్ళీ కలిసిపోతుంది అనమాట. చూడండి, ఫైనల్గా ఇట్లా బరకగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మెత్తగా పొడి పొడిలాగా వేసుకుంటే, అంటే ఎవరి ఇష్టం వాళ్ళు, ఒకవేళ మెత్తగానే బాగుంటుంది అనుకుంటే మెత్తగా వేసుకోవచ్చు. ఇట్లా బరకగా వేసుకుంటే మనం అన్నంలో తినేటప్పుడు కొంచెం ఈ పలుకుల్లాగా మనకు మినపప్పు కానీ మిరప గింజలు కానీ తినేటప్పుడు కొంచెం పలుకుల్లాగా తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ముద్ద ముద్దలాగా కాకుండా ఇట్లా పొడి పొడిలాగా వేసుకోవాలి. చూడండి, మనం ఒకసారి వేసుకునేటప్పుడు కూడా కొంచెం కింది నుంచి పై వరకు మంచిగా కలిపేసుకుంటూ మిక్సీ పట్టేసుకుంటే ఒక దగ్గర మెత్తగా ఒక దగ్గర పౌడర్ లాగా కాకుండా ఇట్లా మంచిగా వస్తుందన్నమాట. ఫైనల్గా అయితే మనకు చింత చిగురు పొడి అయితే రెడీ అయిపోయింది.
చూడండి, ఇట్లా వేడి వేడి అన్నంలో అయితే చింత చిగురు పొడి కలిపేసుకొని తింటే మాత్రం కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నూనె అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకొని తింటే అయితే చూడండి కలర్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట.
చూడండి, పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీ టేస్టీగా వేడి వేడి అన్నంలో సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. చింత చిగురు పొడి అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.